బిడ్లరా, గెత్సెమనే అనగా నూనె గానుగా, ఒలీవ కాయలు దంచబడినట్లుగా పిండబడినట్లుగా విరిగి నలిగిన హృదయంతో నువ్వు దేని కొరకు ప్రార్థన చేసినా, ఒకవేళ నీ కొడుకు కాటినిప్పు మనసు కలిగిన వాడిగా తాను దేవుని ఎదుట బ్రతుకుతూ ఉంటే, నీవెన్ని నీతి మాటలు చెప్పినా వాడు వినని, ఆ కుమార్తె వినలేని పరిస్థితిలో ఉంటే, ద్రాక్ష సారీ ఒలీవా గానుగులో ఒలీవా కాయలు దంచబడినట్లుగా విరిగి నలిగిన హృదయంతో ఆయన సన్నిధిలో నువ్వు చేసే ప్రార్థన ఆ కాఠిన్యమైన మనసును మార్చగలుగుతుంది. ఆ కఠినమైన మనసును నీ తట్టు త్రిప్పగలుగుతుంది. ఇక్కడ యూదా మత పెద్దల మనసు మార్చింది. యేసు ప్రభు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా నన్ను ఎడిదిరిగి చంపుతారు కదా, ఎప్పుడు పడితే అప్పుడు చంపొద్దయ్యా, నన్ను పస్కా పండుగ దినానే చంపండి. యేసు ప్రభు వాళ్ళకి ఏమన్నా చెప్పాడా? వాళ్ళని ఏమన్నా బ్రతిమలాడుకున్నాడా? వాళ్ళకి ఏమన్నా రికమెండేషన్ పంపించాడా? ఏమి చేయలేదు. ప్రభు ఒకటి ఎరుగును, ఏంటో తెలుసా? విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన రాజుల హృదయాలు మార్చగలుగుతుంది, అధికారుల హృదయాలు మార్చగలుగుతుంది, నాయకుల మనసులు మార్చగలుగుతుంది, కాటినేపు హృదయాలను కూడా మాంసపు ముద్దగా మార్చగలిగిన శక్తి విరిగి నలిగిన ప్రార్థనలో దాగుంది అంటాడు. ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, నీ జీవితంలో ఎవరైనా నీకు వ్యతిరేకంగా లేచి నీ మీద దైవ చిత్తం నెరవేర్చబడకుండా, నీ పట్ల దైవ చిత్తం నెరవేర్చబడకుండా కొన్ని పరిస్థితులు ఆటంకంగా ఉన్నాయా? నీ జీవితంలో నూటికి నూరు పాళ్ళు దైవ చిత్తం నెరవేర్చేటట్లుగా చేసేది గెత్సెమనే తోట లాంటి ప్రార్థన అనుభవం. చప్పట్లు కొడుతూ ప్రభుకు స్తోత్రాలు చెప్తాం. నా వ్యక్తిగత జీవితంలో ప్రార్థన నిజంగా మనస్సు మార్చగలుగుతుందా? పస్కా పండుగ దినాన ఆయనను చంపకూడదు అని అనుకున్న వాళ్లే పస్కా పండుగ దినాన ఇరవై నాలుగు గంటలు గడవక మునిపే వాళ్ళ మనసు మార్చేది. నిజంగా ప్రార్థన మనసును మారుస్తుందా? నా వ్యక్తిగత జీవితంలో నేను పొందుకున్న ఒక అనుభూతి మీ ముందు ఆవిష్కరిస్తాను. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో మంచి నిండు యవన వయసులో మార్చి నెల తొమ్మిదో తారీఖున నేను బాప్తిస్మం తీసుకున్నాను. దేవుని కృప, బాప్తిస్మం తీసుకున్న కొన్ని నెలల్లోనే నాకు చక్కటి ఉద్యోగం. జీవితంలో ఒకే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాను. మనకు తెలుగు తప్ప ఇంకొకటి ఏదీ రాదు. నన్ను ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి ఇంగ్లీష్ తప్ప ఇంకొకటి ఏదీ రాదు. ఇంగ్లీష్ రానోడు తెలుగు రానోళ్ళు ఇద్దరు ఎదురెదురు కూర్చొని ఇంటర్వ్యూ చేశారు. దేవుని మహాకృప, ఆ ఇంటర్వ్యూలో ఇంగ్లీష్ రానివాడి పేరే మొట్టమొదట ఉంది. Praise the Lord. మనకి ఇంగ్లీషు అప్పట్లో అంటే ఇప్పుడు వచ్చినట్టు ఏం లేదులేండి, ఇప్పుడు కూడా ఏం రాదు. కానీ అయితే నేను మీకు చెప్పే మాట ఏంటంటే, ఇంగ్లీష్ ఏమాత్రం రాని నేను తెలుగు ఏమాత్రం రానటువంటి వాళ్ళ దగ్గర మొత్తానికి దేవుడు గెలిపించాడు, చక్కటి ఉద్యోగం ఇచ్చాడు. నేను కొంచెం స్థిరపడిన తర్వాత నా తర్వాత ఒక తమ్ముడు ఉండేవాడు. ఐటీఐ అయిపోయి రాడ్ బెండింగ్ వర్క్ చేసుకుంటూ ఉండేవాడు. పల్లెటూరు వాతావరణం ఎలాంటిదంటే, ఒకడు భక్తిగా బ్రతకాలని అనుకున్నా, మీరు పల్లెటూరులో ఏ చర్చికైనా వెళ్ళి చూడండి, ఇటువైపు స్త్రీలు ఫుల్ అయిపోతారు. వంద మంది స్త్రీలు వస్తే వాళ్ళలో పది మంది దశంభాగం పురుషులు రారు, దశంభాగం కూడా రారు. ఎవరైనా మారు మనసు పొంది బైబిల్ తీసుకొని చర్చికి వెళ్దామని బయలుదేరితే ఉంటారు కదా మోక, ఏమంటారు తెలుసా? అబ్బో భక్తుడు బయలుదేరాడు రో, అబ్బో పరిశుద్ధుడు బయలుదేరాడు రో, వాడు రాడు, రాకపోగా ఈ సటైర్ లేస్తాడు. ఈ అవమానాలకే భయపడి చాలామంది రారు. ఇది ఊర్లో వాతావరణం. ఎట్లాగైనా నా తమ్ముని రక్షణ మార్గంలోకి నడిపించాలని ఆ రోజుల్లో రామకృష్ణ అనే నా స్నేహితుడు ఒక అతను ఉంటే, అమీర్పేట దగ్గర అప్పట్లో గోల్డ్ స్పాట్ కంపెనీ ఉండేది. ఆ కంపెనీలో ఉద్యోగం కొరకు మాట్లాడి, ఆ డీజిల్ మెకానిక్ ఐటీఐ తమ్ముడు చదివి ఉంటే నేను మాట్లాడితే రైట్, నేను దాంట్లో సూపర్వైజర్ని తప్పక డ్యూటీ పెట్టిస్తానని చెప్పి మొత్తానికి తీసుకొచ్చారు, డ్యూటీ పెట్టారు. దినాలు అట్లా సాగుతున్నాయి. నాకు బాగా గుర్తు, అప్పుడు ఆ తమ్ముడికి పద్దెనిమిది వందల రూపాయలు జీతం, తొంభై ఎనిమిది అని అనుకుంటున్నాను, తొంభై ఎనిమిది అని అనుకుంటున్నాను. అప్పట్లో ఆ తమ్ముడు విజయవాడలో రాడ్ బెండింగ్ చేసేటప్పుడు రాడ్ బెండింగ్కి వెళ్తే నెలకొచ్చి మూడు వేల రూపాయలు. ఇక్కడ నెలంతా కష్టపడితే పద్దెనిమిది వందలు రావట్లా. అన్నగా నా మాట కాదనలేక ఓ సంవత్సరం పాటు ప్రాణాన్ని బిగబట్టి ఓపికగా పనిచేసుకుంటూ వెళ్ళాడు. జనవరి నెల నాకు బాగా గుర్తు, సంక్రాంతి సెలవులకు ఊరెళ్ళి వచ్చాడు. వచ్చి ఇక నాతో అన్నాడు, అన్నయ్య నేను ఊరెళ్ళిపోతాను, అక్కడ రాడ్ బెండింగ్ పనిచేస్తే నాకు మూడు వేల రూపాయలు ఇస్తారు, ఇక్కడ నెలంతా కష్టపడితే పద్దెనిమిది వందలు, ఈ పద్దెనిమిది వందలు కటింగ్ ఒకటి ఏంటి అమ్మ ఈఎస్ఐ కటింగు, పిఎఫ్ కటింగు, ఈ కటింగులు పోయి పదిహేను వందలు వస్తుంది అన్నయ్య, నీ కష్టం అయిపోతుంది, నేను వెళ్ళిపోతాను అన్నాడు. వాడి జీతం కంటే ప్రభువులో బ్రతుకుతాడని చెప్పి, వద్దు చిన్న వద్దురా వెళ్ళొద్దు, కష్టమైనా నష్టమైనా అయినా దేవుడు నాకు మంచి ఉద్యోగం ఇచ్చాడు కదా, నీ జీతం మీదేం ఆధారపడేది లేదు కదా, లేదన్నయ్య నెలకు పదిహేను వందలు ఇంకెక్కువ సంపాదించేవాడిని కదా, నేను వెళ్ళిపోతాను అన్నాడు. నేను చాలా బ్రతిమలాడా, కనీసం గంట రెండు గంటలు ఆ రాత్రి అంతా బ్రతిమలాడాను, తెల్లారి బ్రతిమలాడాను. తెల్లవారి ఉదయకాలం నాకు గుర్తు, ఈ పుల్ పుష్ పాసింజర్ ఉంది కదా, రేపల్లి పాసింజరు, ఆ రోజుల్లో తొమ్మిదిన్నరకు పదింటికో అని నేను వెళ్తాను అని అన్నాడు. నేను, ఆనందన్న, ఇంకొక బ్రదర్ ఉన్నారు బాబురావు అని. సరే చిన్న నువ్వు వెళ్తానంటే అభ్యంతరపరచడానికి నేను ఎవరిని అని చెప్పి వెళ్ళే ముందు ఒక చిన్న ప్రార్థన చేస్తాను అని చెప్పా. సరే చేయండి అని బ్యాగ్ పట్టు సూట్ కేసు పట్టుకొని నా ముందు నిలవబడ్డాడు. ఒక్క ఐదు నిమిషాలు దేవుని దగ్గర ఏడ్చుకుంటా ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవా, వీడి సంపాదన కొరకు హైదరాబాద్కి తీసుకురాలా, పల్లెటూరులో ఉంటే స్నేహాల ద్వారా పాడైపోతాడని, రక్షణను భిక్షగా మీరు ప్రసాదిస్తారని రక్షణ కొరకు తీసుకొచ్చాం, మరలా వీడు అక్కడికి వెళ్ళిపోతే లోకంలో కలిసిపోతాడేమో. దేవా, ఒక అన్నగా నా ఆశ అయితే వీడెక్కడే స్థిరపడాలి, వీడెక్కడే బాప్తిస్మం తీసుకోవాలి, వీడెక్కడే మంచి ప్రయోజకుడిగా మార్చబడాలి, ఒక అన్నగా నా ఆశ ఇదయ్యా. నాకు బాగా గుర్తు. చేస్తూ చేస్తూ ఏమన్నాను తెలుసా? అయినను నీ చిత్తం కాదు, ఈ బిడ్డ ఎక్కడుండి ఆశీర్వదించబడతాడో అక్కడికే తీసుకుని వెళ్ళు.
ఎక్కడ మీలో బలపడతాడో, ఎక్కడ ఆధ్యాత్మికంగా ఎదుగుతాడో అక్కడే ఉంచు. దేవా, ఒక అన్నగా నా ఆశ అయితే ఇదని ఒక పదిహేను నిమిషాలు ప్రభు ఎదుట ఆనబెట్టి చెప్తున్నాను. ఏడ్చుకుంటా ప్రార్థన చేశాను. ఏసు నామంలో అడుగుచున్నాను తండ్రి. అరే ఆమేనానండి. ఏసు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్ అని వెళ్ళిరా అని ఇట్లా చే చేతులు ఎత్తి ప్రైజ్ లార్డ్ చెప్పబోయా. నా వైపు చూసి పాన్లే అన్నా, పాన్లే అన్నా అని మరలా అక్కడ ఇంకొక మెలికి పెట్టాడు. ఏం పెట్టాడో తెలుసా? ఈ ఈ నెలలో ఇంక్రిమెంట్ ఉందంట, నా జీతం బాగా పెరిగితే కానీ అప్పుడు ఉంటాను అన్నాడు. నేను అనుకున్నా, ప్రభా, ఒక చిన్న ప్రార్థన మనిషి మనసును ఎంత విప్లవాత్మకంగా మార్చగలుగుతుందా? ఆ పిల్లలరా, నీ విషయంలో ఎవరు కఠినులుగా ఉన్నారు? ఎవరి హృదయం కాఠిన్య హృదయంగా ఉంది? నువ్వు చెప్పే నీతి మాటలు అర్థం చేసుకోక ప్రతి సమస్యకు నిన్నే కేంద్ర బిందువుగా చేసుకుని కొడుకే కయ్యానికి కాలు దూవుతున్నాడని మీద అర్థం చేసుకుని భర్తే ఓ ఫరో హృదయం లాంటి కాఠిన్య హృదయం కలిగిన వాడిగా జీవిస్తున్నాడా? ఒక శుభవార్త, గెత్సెమనే తోట లాంటి విరిగి నలిగిన హృదయంతో నువ్వు ప్రార్థన చేస్తే బండరాతి హృదయాలను మాంసపు ముద్దలుగా మార్చగలిగిన శక్తి ఆ కన్నీటి ప్రార్థనలో దాగుంది. Praise the Lord. నేను ఆ ప్రార్థన చేసి ముగించేలోపే అన్నాడు, అన్నయ్య నేను ఇంక పోనన్నయ్య, కాకపోతే నాకు ఇంక్రిమెంట్ రావాలన్నయ్య అన్నాడు. ఎంత కావాలి తమ్ముడు అన్నాను. ఒక మూడు వేలు అయితే అప్పుడు పర్వాలేదు అన్నాడు. బిడ్డలారా, ఆ రోజు ప్రార్థన చేశాను. ఆ రోజు నుండి దేవుని కృప, నేను అప్పుడే బాప్తిస్మం తీసుకొని భక్తి జీవితంలో ఒక మంచి స్థితిలో బ్రతుకుతున్న రోజులో రోజు ప్రార్థన చేసేవాడిని. దేవా, వాడి జీతం కొరకు నేను ప్రార్థన చేయట్లా, ఇక్కడుంటే భక్తిలో బ్రతుకుతాడు. పల్లెటూరులో వాతావరణం, పరిస్థితి, అసలు భక్తిగా బ్రతకాలి అనే ఆలోచన ఆ ప్రాంతంలో ఉండదయ్యా. దయతో రక్షణ కొరకు వీడిని ఇక్కడ బ్రతికించయ్యా. ఒక చిన్న ఆనవాలు, ప్రభా వాడికి మూడు వేల రూపాయలు కావాలంట, సహాయం చేయి ప్రభు అని ఆ రోజు నుండి సవ ఆ నెల చివరి దాకా దేవుని దగ్గర ఏడ్చుకుంటూ ప్రార్థన చేశాను. మొత్తానికి ఫిబ్రవరి మొట్టమొదటి తారీఖున సంతోషంగా వచ్చాడు. ఏమైనా చిన్న అన్నాను, అన్న మూడు వేల ఐదు వందల రూపాయలు వచ్చిందన్న జీతం అన్నాడు. ఒకేసారి రెండు వేల రూపాయలు ఇంక్రిమెంట్ ఇచ్చారన్న మా డిపార్ట్మెంట్లో. చెప్పండి, ఎవ్వరికీ ఇవ్వలేదన్న. ప్రార్థన ఏం చేసిందో తెలుసా? రాజుల హృదయాలను కూడా కదిల్చింది. బైబిల్లో రాయబడిన చక్కటి మాట, తమ్ముడా ఇప్పుడు బాగా పనిచేసావు, రైట్ చూడండి, రైట్ చూడండి, సామెతలు ఇరవై ఒకటి ఒకటి అక్కడ చూడండి ఆ మాట. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలవ వలె ఉన్నది, ఆయన తన చిత్త వృత్తి చొప్పున దానిని తిప్పును.
రాజుల హృదయం ఎవరి చేతిలో ఉందటక? అధికారుల హృదయం ఎవరి చేతిలో ఉందట? రాజుల హృదయము యెహోవా చేతిలో నీటి కాలువ. ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాన్ని తిప్పుతాడు. ఇప్పుడు ఒక డ్యామ్ ఉందంటే డ్యామ్కి కాలువలు చాలా ఉంటాయి. ఏ వైపు కాలువ ఎత్తితే ఆ కాలువ గుండా నీళ్లు ప్రవహిస్తాయి డ్యాంలో నుంచి. అట్లాగే బిడ్లరా, ప్రతి మనుషుని హృదయము దేవుని చేతిలో ఉంది. హృదయాన్ని మెత్తని చేయటం దేవుని వశం, అదే హృదయాన్ని కఠినపరచటం దేవుని వశం, ఒక హృదయాన్ని నీకు అనుకూలంగా మార్చటం దేవుని వశం, అదే హృదయం రాతి హృదయంలాగా కరుడుగట్టిన హృదయంలాగా మారటం దేవుని చేతిలో ఉంది. చూడండి, ఇరవై ఆరో అధ్యాయం ఐదో వచనంలో పస్కా పండుగ దినాన ఆయనను వధించకూడదు అన్నారు. విచిత్రం చూడండి, అదే అధ్యాయం ముగింపుకు వచ్చేసరికి పస్కా పండుగ దినాన్ని యేసయ్యను సిలువకు అప్పగించారు. గెత్సెమనే తోట నేర్పే ఒక దివ్యమైన పాఠం. నువ్వు చేయాల్సినంతగా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ఈ ప్రార్థన రాజుల హృదయాలను దర్శించగలుగుతుంది, రాజుల హృదయాలు మార్చగలుగుతుంది. యేసయ్యకు మహిమ కలుగును గాక.